Welcome back to my channel The Gamer Information. Narmada పుష్కరాలలో ఉజ్జయిని కూడా ఒక భాగం అండి. ఇది లాస్ట్లో చూపించారు ఉజ్జయిని ఓంకారేశ్వర్ అనేది. మాకు ఇక్కడ రాత్రికి వసతి కూడా కల్పించారు ఉజ్జయినిలో. అది కూడా వీడియో చేసి పెట్టాను, హోటల్ ఎక్కడ ఇచ్చారు, ఏం చేశారు అనేది అన్నీ వీళ్ళే ఐఆర్టీసీ వాళ్ళే చూసుకున్నారండి. సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు చూసుకున్నారు. ఇందులో భాగంగా మేము స్వామివారితోటి మేము ప్రయాణం అవుతున్నాము. రాధా మనోహర్ దాస్ తోటి అక్కడక్కడ స్వామివారు కూడా కనిపిస్తుంటారు. స్వామివారి ఇది మబ్బుల తీసిందండి మేము భస్మహారతి కోసం వెళ్ళేటప్పుడు. ఇలాంటి కొత్త కొత్త స్తూపాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఎంత బాగుందో, పింక్ గ్రానైట్ తోటి చాలా బాగా గీశారండి. మనకు చిన్నపిల్లలకి ఎవరికైనా మన పురాణాలు చెప్పాలంటే ఇవి చూపించుకుంటూ చెప్పొచ్చండి ఆధారంగా. ఇక్కడ దీనికి ఉజ్జయినికి 4 గేట్లు ఉంటాయి. మేము గేట్ నెంబర్ 4 నుంచి వెళ్ళాము, 1 నెంబర్ నుంచి వెళ్ళాము. గేట్ నెంబర్ 1 అయితే చాలా లెందీగా ఉంటుందని చెప్పి మేము గేట్ నెంబర్ 4 నుంచి వెళ్ళాము. ఇది ముందు రోజే మాకు ఇచ్చారు కాబట్టి ఈవినింగ్ అక్కడి నుంచి 4 గేట్ నుంచి వెళ్ళిపోయామండి. ఇక్కడ మీకు మార్కండేయుడిని కాపాడనీకే దృశ్యం కోసం ఇక్కడ స్తూపం, ఇది విగ్రహం. అలాంటి కొత్త కొత్తవి అన్ని విగ్రహాలన్నీ చాలా ఉన్నాయండి. ఎంత మన వైభవం ఉట్టి పడుతుందండి ఈ విగ్రహాలు చూస్తూ ఉంటే. అమ్మవారు కళ్ళు మూస్తున్నారు స్వామివారికి. అమృతం చిలికేటప్పుడు కూడా ఉంటుంది ఆ దృశ్యం కూడా ఉంటుంది. అమ్మవారిని వివాహం చేసుకునేటప్పుడు కూడా ఒక దృశ్యం కూడా ఉంటుంది. ఇదేనండి ఆ దృశ్యం. పిల్లలకి మనము మన పురాణాల గురించి చెప్పొచ్చండి. కానీ గేట్ నెంబర్ 1 నుంచి వెళ్తే చాలా టైం పడుతుందండి. అలా గేట్ నెంబర్ 4 నుంచి వెళ్ళామనుకోండి, అక్కడ మాత్రం టికెట్ తీసుకొని వెళ్ళాలండి. గేట్ నెంబర్ 4 నుంచి అక్కడే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. వీల్ చైర్స్ కూడా ఇస్తారు. మనం ఆధార్ కార్డ్ చూపిస్తే 250 రూపీస్ అండి. అది ఎలా బుక్ చేసుకోవాలో కూడా నా ముందు వీడియోలో పెట్టాను. ఇక్కడ రావణాసురుడు పర్వతం పైన ఉన్నాడండి, శివుడు పార్వతి. ఇది స్వామివారు అలాహలం తీసుకుంటున్నప్పుడు, అమృతం చిలికేటప్పుడు అలాహలం వస్తుంది కదండి, ఇదే అండి ఈ దృశ్యం. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe. ఇది నటరాజస్వామి, మహాశివుడు, అలా కొత్త కొత్త videos please like, share and subscribe to my channel.